దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయన్న ఆసక్తి ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈసారి వచ్చేది కూడా మన ప్రభుత్వమే అని చెప్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఐప్యాక్ టీంతో భేటీ సందర్భంగా కూడా గతంలో కంటే ఎక్కువ స్థానాలు ఈసారి సంపాదిస్తున్నాం, అద్భుత విజయం మనదే ఈసారి కాబోతుందని ఆయన వ్యాఖ్యానించిన పరిస్థితి కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కాగా గెలిచే స్థానాలు ఏ ఉన్నాయి, ఉమ్మడి జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సో డెఫినెట్గా గెలిచే అవకాశం కనిపిస్తుంది, డ్యామ్ షూర్గా ఎక్కడ గెలిచే అవకాశం ఉందో చాలా స్పష్టంగా కొన్ని రిపోర్ట్స్ మన దగ్గరకు వచ్చినాయి. ఆ రిపోర్ట్స్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్ని ఎక్కడ వైసీపీ పక్కాగా గెలుస్తుందో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కొన్ని అయితే కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి, ఆ స్థానాల్లో కూడా మళ్ళీ వైసీపీ గెలిచే పరిస్థితి ఉంది. కానీ ఈ వీడియోలో ఎక్కడైతే పక్కాగా గెలిచే అవకాశం ఉంది, ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఆ పార్టీ అభ్యర్థులు హోప్స్ పెట్టుకున్నారో ఆ నియోజకవర్గాల్ని ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాల వారీగా మొదట మన శ్రీకాకుళం జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే పాతపట్నం రెడ్డి శాంతి, శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, ఎచ్చర్ల గొర్లె కిరణ్ కుమార్, ఈ మూడు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులకు ఎక్కువ ఛాన్స్ ఉంది, ఎక్కువ సో విజయావకాశాలు ఆ నియోజకవర్గాల్లో ఉన్నట్టుగా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మొత్తం శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే ఈ పదిలో మూడు స్థానాల్లో గెలుపొందబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక విజయనగరం జిల్లా విషయానికి వస్తే కురుపాం పాముల పుష్ప శ్రీవాణి, సాలూరు పీడిక రాజన్న దొర, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు, ఈ నాలుగు స్థానాల్లో విజయనగరం జిల్లా చూసుకుంటే కనుక ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ తొమ్మిదిలో నాలుగు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు డెఫినెట్గా గెలవబోతున్నారని వచ్చినటువంటి రిపోర్టు. మిగతా ఐదు స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్టు మనకి సమాచారం వస్తోంది. ఇక విశాఖపట్నం జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందంటే విశాఖపట్నంలో మొత్తం పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పదిహేను స్థానాల్లో మాడుగుల ఈర్ల అనురాధ, అరకు రేగం మత్స్యలింగం ఈ రెండు స్థానాల్లో డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోప్స్ పెట్టుకుంది. అంటే మిగతా స్థానాల్లో కొన్ని అక్కడక్కడ టఫ్ ఫైట్ ఉంది, అక్కడ మరి వైసీపీకి ఎడ్జ్ ఉంటుందా, వైసీపీ అయినా గెలవచ్చు, కూటమి అభ్యర్థిని గెలవచ్చు. సో పక్కాగా గెలిచే స్థానాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నాం. పదిహేను స్థానాల్లో ఈ రెండు స్థానాలు డెఫినెట్గా గెలిచే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. ఇక తూర్పుగోదావరి జిల్లా పరిస్థితి తుని దాడిశెట్టి రాజా, రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, రాజోలు గొల్లపల్లి సూర్యారావు, రాజానగరం జక్కంపూడి రాజా, రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి. మొత్తం మూడు రెండు ఐదు తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే కనుక ఐదు స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి పక్కాగా సమాచారం వస్తుంది. తూర్పుగోదావరిలో ఎక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి, పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ చేజిక్కించుకునే అవకాశం కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో మిగతా ఏవైతే పద్నాలుగు స్థానాలు ఉన్నాయో పద్నాలుగు స్థానాలు కూడా కూటమి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నట్టుగా మాకు అందినటువంటి రిపోర్ట్. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే చింతలపూడిలో కంభం విజయరాజుకి అవకాశం ఉంది. సో పశ్చిమ గోదావరిలో మొత్తం మళ్ళీ పదిహేను స్థానాలుంటే అందులో పద్నాలుగు స్థానాలు కూడా కూటమి అభ్యర్థులకే ఎడ్జ్ ఉన్నట్టు కనిపిస్తుంది. కేవలం ఒకే ఒక స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చింతలపూడి నియోజకవర్గం వచ్చే అవకాశం ఉండొచ్చని చెప్తున్నారు. ఇక గుంటూరు జిల్లా పరిస్థితి చూద్దాం. బాపట్ల కోన రఘుపతి, గుంటూరు ఈస్టు షేక్ నూరి ఫాతిమా, నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు. మొత్తం ఈ నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా హోప్స్ పెట్టుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూల ఫలితాలు ఇక్కడ రావచ్చని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే మొత్తం పదహారు స్థానాలు ఉన్నాయి. పదహారులో తిరువూరు నల్లగుట్ల స్వామిదాస్, పామర్రు కైల అనిల్ కుమార్, నందిగామ మొండితోక జగన్మోహన్ రావు. సో ఈ మూడు నియోజకవర్గాల్లో కృష్ణా జిల్లాలో పదహారు స్థానాలు ఉంటే ఈ పదహారులో ఈ మూడు స్థానాలు డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు హోప్స్ పెట్టుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ చాలా సానుకూల వాతావరణం ఉంది, గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. ఇక నెల్లూరు జిల్లా పరిస్థితి చూద్దాం. ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి, సర్వేపల్లి కాకాణి గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట కిలివేటి సంజీవయ్య, ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి. సో డెఫినెట్గా నెల్లూరులో పది అసెంబ్లీ స్థానాలుంటే ఇక్కడ ఈ నాలుగు స్థానాల్లో వైసీపీకి గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ప్రకాశం జిల్లా పరిస్థితి చూద్దాం. ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, గిద్దలూరు కె నాగార్జున రెడ్డి వైసీపీ అభ్యర్థులు ఉన్నారు. ఈ రెండు చోట్ల మిగతా స్థానాలతో పోల్చుకుంటే, ప్రకాశంలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే ఇక్కడ ఈ రెండు స్థానాలు మాత్రం వైసీపీ అభ్యర్థులు డెఫినెట్గా గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉందని మాకు వచ్చినటువంటి రిపోర్ట్. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కదిరి మక్బూల్ అహ్మద్, తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంతపురం అనంత వెంకటరామరెడ్డి, మడకశిర ఎర్ర లక్కప్ప. సో మొత్తం ఈ ఐదు స్థానాల్లో అనంతపురం జిల్లాలో వైసీపీ అభ్యర్థులకు ఎడ్జ్ ఉంది. వైసీపీ అభ్యర్థులు సో ఈజీగా గెలిచే అవకాశం ఉండొచ్చు అని సో అక్కడ పోలింగ్ తర్వాత అందినటువంటి రిపోర్ట్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక్కడ వైసీపీ అభ్యర్థులు కూటమి అభ్యర్థుల కంటే కొంత బెటర్గా ఉన్నారని మాకు వచ్చిన సమాచారం. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే మదనపల్లి నిసార్ అహ్మద్, తంబళ్లపల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చిత్తూరు ఎం విజయానంద రెడ్డి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సత్యవేడు నూకతోటి రాజేష్, శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి. సో ఒకటి రెండు మూడు మూడు ఆరు ఒకటి ఏడు మొత్తం ఏడు స్థానాలు, పద్నాలుగులో సగం స్థానాలు చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే ఎడ్జ్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఈ స్థానాల్లో గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. ఇక కడప జిల్లాలో మొత్తం పది స్థానాలు ఉంటే ఈ పదిలో Badvel doctor Dasari Sudha, Kamalapuram P Ravindranath Reddy, Jammalamadugu M Sudheer Reddy, Pulivendula Y S Jaganmohan Reddy, Kadapa Amjad Basha, railway Koduru K Srinivasulu, Rayachoti Gadikota Srikanth Reddy. మూడు మూడు ఆరు ఒకటి ఏడు కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలుంటే ఉమ్మడి కడప జిల్లాలో ఇందులో ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా. సో పదిలో ఏడు స్థానాలు వైసీపీ గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక కర్నూలు జిల్లా పరిస్థితి చూద్దాం. కోడుమూరులో ఆదిమూలపు సతీష్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, పోటీ చేశారు. Adoni Y Sai Prasad Reddy, Kurnool M D Imtiaz, Mantralayam Y Balanagireddy, Nandikotkur Dara Sudheer, Srisailam Shilpa Chakrapani Reddy, Banaganapalle Katasani Ramireddy, Panyam Katasani Rambhupal Reddy, Nandyal Shilpa Ravichandra Kishore Reddy, Dhone Buggana Rajendranath Reddy. So మొత్తం కర్నూలు జిల్లాలో కూడా మొత్తం పద్నాలుగు స్థానాలుంటే మూడు మూడు ఆరు మూడు తొమ్మిది ఒకటి పది, కేవలం నాలుగు అభ్యర్థులు, నలుగురు అభ్యర్థులు మాత్రమే కూటమి వైపు ఉన్నారు. సో కూటమి గెలిచే అవకాశం ఉంది ఆ నాలుగు స్థానాల్లో. మిగతా పది స్థానాల్లో కూడా డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రాయలసీమలో చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత పట్టు ఎక్కువగా ఉంటుంది. సో ఇటు కర్నూలు, కడప ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కువగా గెలిచే అవకాశం కనిపిస్తుంది. సో ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగులో పది స్థానాలు, సో మెజారిటీ స్థానాలు ఇక్కడ వైసీపీ వైపు ఉండే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైన సమాచారం వస్తుంది. పోలింగ్ ముగిసిన తర్వాత అందినటువంటి రిపోర్ట్ ఇది. పోలింగ్ ఏ ఏ నియోజకవర్గంలో ఎంత శాతం పోలింగ్ నమోదైంది, పోలింగ్ ముగిసిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సో ఎలాంటి హోప్స్ పెట్టుకున్నారు, పోలింగ్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి రిపోర్ట్స్ను మీకు తెలియజేస్తున్నాం. మొత్తం ఇప్పుడు నేను చదివినటువంటి ఈ ఉమ్మడి పదమూడు జిల్లాలో చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఈ స్థానాల్లో హోప్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళకి గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపించింది. మొత్తం కలిపితే గనక ఈ ఉమ్మడి పదమూడు జిల్లాల్లో యాభై ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సో డెఫినెట్గా గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని స్థానాల్లో టఫ్ టఫ్ ఫైట్ ఉన్నాయి. సో ఆ కొన్ని స్థానాల్లో కూడా డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని గెలిచే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక అరవై ఐదు నుంచి డెబ్బై మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్థానాలు లభించే అవకాశం ఉన్నట్టుగా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో డెఫినెట్గా ఈ అరవై ఐదు నుంచి డెబ్బై స్థానాలు తీసుకుంటే కనుక మళ్ళీ నూట పది స్థానాలు కూటమి వైపు ఉండే అవకాశం కనిపిస్తోంది. సో నూట పది నుంచి నూట ఇరవై మధ్య కూటమి ఉండే ఛాన్స్ ఉంది. సో ఈ అరవై ఐదు నుంచి డెబ్బై స్థానాల మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన రిపోర్ట్ని బట్టి మనకి ఈ రకమైనటువంటి సమాచారం వచ్చింది.